మొదలుపెట్టు.
వేరు పురుగు చేరి వృక్షంబు జరచును, చీడ పురుగు చేరి చెట్టు జరచు, కుత్సితుండు చేరి గుణవంతు జరచురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: వేరు పురుగు వేరును తొలిచి చెట్టును పాడు చేస్తుంది. అలాగే చీడపురుగు చెట్టుపైకి చేరి చెట్టును పాడు చేస్తుంది. కీడు చేసేవాడు గుణవంతుణ్ణి కూడా చెడగొడతాడు. ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరి చేర్చరాదియా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఇనుము 2-3 సార్లు విరిగినా కూడా దాన్ని మళ్ళీ వేడి చేసి అతికించవచ్చు. కానీ మనసు విరిగితే మాత్రం దాన్ని కలపడం వీలు కాదు. ఎరకు మీ కసుగాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి పారకు మీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. భావం: పచ్చికాయలు ఏరి తినకూడదు, చుట్టాలను నిందించకూడదు, యుద్ధం నుండి వెనుదిరిగి పారిపోకూడదు, పెద్దల ఆజ్ఞలను జవదాటకూడదు.
ఆకొన్న.
ఆకొన్న కూడి అమృతము తాగొంకక నిచ్చువాడి దాత దరిద్రేన్ సోకోర్చువాడి మనుజుడు తేకువగలవాడి వంశతులు సుమతి. భావం: లోకంలో ఆకలితో ఉన్నప్పుడు తినే అన్నమే అమృతంలా ఉంటుంది. దేనికైనా వెనుకడుగు వేయక దానం చేసేవాడే దాత. కష్టానికి ఓర్చుకునేవాడే మానవుడు. ధైర్యం గలవాడే వంశంలో గొప్పవాడు. సద్గోష్ఠియే సిరి ఎసగును సద్గోష్ఠియే కీర్తి పెంచు సంసృష్టినిన సద్గోష్ఠియే వనగూర్చును సద్గోష్ఠియే పాపముల చెరచు కుమార. భావం:
మంచి.
మంచివారితో స్నేహం చేయడం వల్ల సంపద కలుగుతుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి, పాపాలు కూడా తొలగిపోతాయి.
సాధు.
సాధు సంగమున సామాన్యుడు కూడా మంచి గుణములను గ్రహించుచుండు. పుష్ప సౌరభంబు పొందదాధారంబు లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: పూలను గుచ్చడం వల్ల వాటి సుగంధం దారానికి కూడా అబ్బుతుంది. అలాగే మంచివారితో కలిసి ఉండడం వల్ల మంచి గుణాలను అలవరుచుకుంటాడు. మళ్ళా సామాన్యుడు కూడా మంచి గుణాలను అలవర్చుకుంటాడు.
సామాన్యుడు కూడా. ఇనుండి.
ఇనుడు వెలుగునిచ్చు ఘనుడు వర్షమునిచ్చు గాలి వీచు చెట్లు పూలు పూచు సాధు పుంగవులకు సహజ లక్షణమిది లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: ఇనుడు వెలుగునిస్తాడు, మేఘాలు వర్షాన్నిస్తాయి. సూర్యుడు వెలుగునిస్తాడు, మేఘాలు వర్షాన్నిస్తాయి, గాలి వీస్తుంది, చెట్లు పూలు పూస్తాయి. గొప్పవారికి ఇలాంటి లక్షణాలు సహజంగా ఉంటాయి.
సాధు సంగమున ధర్మగుణము మించు ధనధాన్యము లేదు, విద్య కన్నా మించు విభవమేది, నీతి వేరే లేదు నిజం పలుకుట కంటే, తెలుసుకో నీవు తెలుగు బిడ్డ.
ధర్మ.
భావం: ఓ తెలుగు బిడ్డ, ధర్మగుణానికి మించిన ధనము లేదు, ధాన్యము లేదు, విద్య కన్నా మించిన సంపద లేదు. నిజం పలుకుట మాత్రమే నీతి అని తెలుసుకో.
ఎరుక.
ఎరుక గలవారి చరితలు గరచుచు సజ్జనుల గోష్ఠి గతలకు ధర్మం బెరుగుచు నెరిగిన దానిని మరువక నిష్ఠించున సమంజస బుద్ధి. భావం: జ్ఞానవంతుల చరిత్రను తెలుసుకోవాలి. మంచివారి సాంగత్యంతో ధర్మం గ్రహించాలి. తెలుసుకున్న ధర్మాన్ని మంచి బుద్ధితో ఆచరించాలి. శ్రద్ధలేని ఎడల చదువు సాములు రావు.
సామములు.
సామములు రావు. శ్రద్ధయున్న రాని చదువు లేదు. శ్రద్ధ కలిగనేని చంద్రమండల యాత్ర సులభ సాధ్యమేయగు తెలుగు బిడ్డ. భావం: ఓ తెలుగు బిడ్డ, శ్రద్ధ ఉంటే దేన్నైనా సాధించవచ్చు. శ్రద్ధ లేకపోతే చదువు సాములు రావు. శ్రద్ధ ఉంటే దేన్నైనా సాధించవచ్చు. చంద్రమండలాన్ని కూడా చేరుకోవచ్చు. శ్రద్ధ అన్నిటికీ మూలం.